అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఐకన్ పాలిటిక్స్ నమస్కారం బాలుగోటే గారు నమస్కారం సార్ గత రెండు రోజులుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోన సోషల్ మీడియాలోన బాగా చర్చ నడుస్తుంది ఏమి అంటే రెడ్ బ్లూక్ వేర్ ఈజ్ రెడ్ బుక్ అంటున్నారు అందరు అలాగే దళితులు వేర్ ఇస్ బ్లూ బుక్ అంటున్నారు మా మీద ఇన్ని దౌర్జన్యాలు జరిగాయి ఇప్పటి వరకు ఇంకా ఏమీ లేదు ఇంతవరకు ఏమీ జరగలేదు ఎటువంటి చర్యలు తీసుకున్న పాపను పోయినట్లేదు అందుకే ఇంకా మా ఏమీ చేయలేరు వీళ్ళు అని చెప్పేసి ఆయన ధైర్యంతోనే కోడల నాయన లాంటి వాళ్ళు కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడేస్తున్నారు అసలు ఏంటి చర్యలు ఏమైనా ఉంటాయా ఏముండవు అసలు బ్లూ బుక్ ఉందా బుక్ ఉంటే ఆ బుక్ ప్రకారం ఏమన్నా చర్యలు ఉంటాయా లేదా అని అంటున్నారు ఏంటి ఎలా చూడాలంటారు కార్యకర్తల ఆగ్రహాన్ని అణచిపెట్టుకొని ఉన్నారు నాయకులు కూడా కామ్గా ఉండాలి కాముగా ఉండని చెప్తున్నారు ఎలా చూడాలంటారు నిజంగానే బుక్ బుక్స్ ఉన్నాయా లేవా ఉంటే వాటి మీద చర్యలు ఎప్పుడు ఉంటాయి మీ విశేషం చెప్పండి సార్ గారు ధన్యవాదాలు మీ ప్రశ్నకి మీ ప్రశ్నకి ఏదైనా అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ అధికార నాయకుడు అయితే స్పష్టంగా ఏమన్నా చెప్పగలుగుతుండేమో నేనైతే అధికార పార్టీ కాదు ఏ పార్టీ కూడా కాదు కానీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎన్నికల్లో కానీ ఎన్నికల ముందు కానీ వాళ్ళు మాట మాట్లాడారు ముఖ్యంగా యువగలంలో లోకేష్ గారు పదే పదే రాష్ట్ర వ్యాప్తంగా వినిపించిన పుస్తకం పేరు రెడ్ బుక్ నేను రెడ్ బుక్ పెట్టుకున్నాను ఈ రెడ్ బుక్లో ఆ రాష్ట్రం మీద పడి తాశ్చిక్యం చేసిన దోపిడీ చేసిన అవినీతి పేర్లు మొత్తం కూడా నేను ఇందులో రాశాను రేపు అధికారంలోకి రాగానే ఈ రెడ్ బుక్ ప్రకారంగా చర్యలు తీసుకుంటానని చెప్పేసి ఆయన కార్యకర్తలు ప్రకటించారు కార్యకర్తలు కూడా లోకేష్ పెట్టిన కి చాలా జే జే ద్వాణాలు పలికారు మా నాయకుడు తప్పనిసరిగా రాగానే ప్రభుత్వం రాగానే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటానని ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నష్టపోయిన కార్యకర్తలు అంటే వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రుల కింద కూడా ఒకడా ఉండవు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఊపిరి సరిపి నాకు తెలుసు ఊపిరి సరఫన తర్వాత మనం ప్రకాశం జిల్లాలో మాచర్లలో తెలుగుదేశం పార్టీ బుద్దా వెంకన్నను మన బోండా గారి బడిసలు తీసుకుని అమ్మడబడ్డోర్ బరిసలు తీసుకుని అమ్మడబడ్డారు తుర్కాకిషోర్ అసలు తుడిలో వాళ్ళ ప్రాణాప్రాయం తప్పేది తర్వాత చాలా మంది కూడా బయటకు వచ్చి అరే తెలుగుదేశం కార్యకర్త మీరెంత అని అని ఇప్పుడు మీరు మార్చేళ్ళ సంఘటన కూడా కూడా వినండి మన చంద్రయ్య నాయన్ని జై జగన్ అని నాకు కూసింది మరి వీళ్ళందరూ ఏం ఆశిస్తారు మా నాయకుడు వచ్చాడు తప్పనిసరిగా చర్యలు తీసుకుంటారు ఆశిస్తారు ఇప్పుడు కూడా అదే చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో నేను కూడా కొన్ని సభలో పాల్గొంటుంటే గత ఐదు రోజులుగా బాలకృష్ణ గారు ఆ రెడ్ బుక్ లోకేష్ గారు ఇంకా బయటికి తీయలేదా ఎక్కడ పొయ్యిందా దాసుకున్నారా అని చెప్పేసి అని అడిగారు నన్ను పొయ్యిందా ఏంటి అని నా విషయం ఏంటంటే నాదొక బ్లూ పుస్తకం ఉంది ఆ రెడ్డ పుస్తకంతో పాటు లోకేష్ గారు రెడ్డ పుస్తకం కూడా నాది బ్లూ బుక్ ఉంది నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాను సీని గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ దళితుల మీద జరిగిన అత్యాచారాలు కానీ దాడుల మీద కానీ అక్రమ కేసులు కానీ లేదంటే అసైన్మెంట్ ల్యాండ్ కబ్జాగా వీటన్నిటి నా దగ్గర కూడా చాలా దరఖాస్తులు ఉంది నేను వీటిని తీసుకెళ్దామనే నేను కూడా ఆశ ఆశిస్తున్నాను ఆలోచిస్తున్నాను తర్వాత కొంతమంది సోషల్ మీడియాలో ఇప్పుడు అమెరికా పసుక ఉందండి కొన్ని మీకు తెలియజేందో వాడు ఎలా చిక్కేవాడు వాడు చంద్రబాబు నాయుడు తిట్టాడు పవన్ కళ్యాణ్ తిట్టాడు అందరిని తిట్టాడు మమ్మల్ని తిట్టాడు ఇప్పుడు హైనాలు పతికొండగానే జంతువుప్పిక్కు దిన హైనా లాగా సోషల్ మీడియాల్లో డిబేట్లో అమరావతి మీద మా మీద మరి వీళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారని భావించాం తర్వాత హైకోర్టు కూడా ఈ అమెరికా పోస్ట్ మీద కేసులు కట్టమని ఆదేశిస్తే కేసులు కట్టారు కానీ చర్యలు లేవు నిన్న ఒక ఆయన అడిగాడండి బాలకోట గారు పట్టా మీద దాడి జరిగింది కదా ఆ దాడిలో ఎఫ్ఐఆర్ కట్టారు కదా మరి వైసీపీ ప్రభుత్వం కాబట్టి ఆ నిదులు ఎవరైనా అరెస్ట్ మరి ప్రభుత్వం మారింది కదా చర్యలు తీసుకోరా అని అడిగాడు కాకపోతే ఏంటంటే చట్టం తన పని తానే చేస్తుంది మా కక్ష పూర్తి రాజకీయాలు లేవు మేము కక్ష దాల్చడం మేము కక్షగా మేము పరిపాలన చెయ్యం ఇవన్నీ కూడా నా దృష్టిలో కపుర్ సోధి చెప్తారు సోది సోధికప్పుడు అంటారు నా డాక్టర్ సుధాకర్ మీద సిబిఐ ఎంక్వైరీ జరిగింది ఆ ఎంక్వైరీ ఏమైంది శిరోమండలం వరప్రసాద్ రాష్ట్రపతికి లేఖ రాస్తే ఆదేశించాడు విచారించమని ఏమయ్యింది అత్యాచారాలు జరిగిన మహిళలకి ఏం న్యాయం జరిగింది ఒక్క మాట విజయవాడలో ఉంటే రాజమండ్రి నుంచి ఎవరో వేరయ్యని ఒక వచ్చాడు నా కోసం ఇచ్చుకుంటూ పోతుంది ఎవరో ఫోన్ నెంబర్ ఇస్తే నా ఫోన్ చేశాడు అన్న నేను కలవాలన్నా ఎక్కడ ఉన్నారన్న చోట ఉన్నారు వచ్చాడు ఇంటి కాగితాలు పట్టుకొని ఒక వ్యక్తిని తోలు తీసుకొని వచ్చాడు ఏంటో తెలిసండి విషయం అతను అతని భార్య పొలం పనికి పొలం పనికి వెళ్తే ఇద్దరు అగ్రవర్ణ కుర్రోళ్ళు అత్యాచారం చేసి చంపి బయలు వేశారు సాయంత్రం దాకా భార్య ఇంటికి రాకపోతే వెతికి వెతికి బంధువులు ఇద్దరి దగ్గరికి ఎవరో మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు చెప్తే పోలీస్ కేసు దొంగింది నా భార్య కనిపించి కేసు పెట్టింది అరే భార్యతో పాటు ఇద్దరు బిడ్డలు తల్లి అది ఆమె చెప్పేసి చెప్పిన నెలకొని ఉండాలి మరుసటి రోజు రాత్రి పొలాల్లో ఉన్న కూలీలు వచ్చి అరే నీ భార్య చచ్చిపోయి ఆ బాయిలో ఉండడం వచ్చి అని చెప్తారు అప్పుడు వెళ్ళి బావి దగ్గరికి వెళ్ళి ఇలా బోర్లా పడుకున్న భార్య శవాన్ని ఇంట్లో తెచ్చుకొని కార్యక్రమం చేసుకొని పోలీసులు ఫిర్యాదు చేస్తే ఇద్దరి అర మనుషులు అడ్డం పది రోజులు జరిగినాయి ఇద్ద అమాబాపత్య కానీ అలా పెట్టి నాలుగు రోజులు చేసి రోజు వేసారు అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కాబట్టి ఆ హత్య కింద ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ అయింది సంబంధ డిపార్ట్మెంట్ శాంక్షన్ చేస్తే రూపాయి బెల్లవదా నా దగ్గరకు వచ్చి అడిగింది ఏంటంటే అన్నా నా భార్యను చంపారు ఆ నిందితులను అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి నాకు న్యాయం చేయండి అని అడగలా మీరు ఒకసారి గమనించండి మీ ద్వారా లోకానికి తెలియాలి అన్నా నా భార్య చంపేశారు ఆమెకు ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యింది నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు నేను బతకలేకపోతున్నాను ఆ డబ్బులు ఇది దళితుడి పరిస్థితి భార్యను చంపిన హంతకులను పట్టుకోమని అడగల భార్య చచ్చినందుకు వచ్చిన డబ్బులు ఇప్పించస్సీ కార్పొరేట్ ఎస్సీ కమిషన్ చుట్టూ తిరుగుతున్నాను పని ఒకటం లేదన్నా మీరు రాజధాని ఉద్యమ నాయకులు నాకు బలితిన నాయకులు అని చెప్పేసి అని మిగతాడు ఎవరు ఇప్పిస్తారు గారు గారి డబ్బులు నేను అడుగుతున్నాను పేర్లు పెట్టడంలే కానీ ఎవరిప్పించారు ఈ డబ్బులు జనసేన పార్టీ ఇప్పించాలా తెలుగుదేశం పార్టీ ఇప్పించాలా భారతీయ జనతా పార్టీ ఇప్పించాలా బాలకోట ఎవరు ఇప్పిస్తారు ఆప్షన్ మీకే విడిచి విడిచిపెడుతున్నాను ఈ నలుగురిలో కోరుకోవటం కోటలు ఇలాంటి సంఘటనలు ఎన్ని ఎస్ఐ భూములు బద్వేల్ ఎస్ఐ భూములు ఆక్రమించుకుంటూ నేను వచ్చి రాజమండ్రి సెంట్రల్ జైల్లో బెయిల్ పిటిషన్ నోచుకోకోకుండా విచారణలో మొగ్గుతున్న ఎస్సీ ఎస్టీలు ప్రధాన పత్రికలు ఈనాడే రాసింది విచారణకి నోచుకోక రాయర్ల గోడ పెట్టుకోలేని పరిస్థితి నా పుస్తకంలో బులువ పుస్తకంలో ఉంది ఎవరు చెప్పుకోవాలి పరిపాలన భాగస్వామ్యం లేకపోకుండా మేము పరిపాలనలోకి పోక్కపోకుండా ఏం చెయ్యాలి మళ్ళీ నాలుగేళ్ళు అరవాలా మూడేళ్ళు అరవాలా అది వింటారా ఒక మాట చెప్తాను సార్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి అనే రైలు బండికి నేను జగన్మోహన్ రెడ్డి అంటే రైలు ఎవడో వెళ్ళడో నేను డైరెక్ట్గా ఎదిరిలా వెళ్ళి బతుకున్నా నా డ్రైవర్లు ఆర్గ్ మానేశారండి నా దగ్గర నా మిత్రులే డ్రైవింగ్ డ్రైవర్లుగా వచ్చి ఆ పోలీసు వాళ్ళని చూసి అమరావతిలో నా ఎంట పోలీసు వాళ్ళు చూస్తున్న చూసి భయపడిపోయి అక్కడ కేసులు అయితే మానేశారు నేను పదిహేను రోజుల కోట్ల డ్రైవర్ని మార్చుకొని తిరిగాను అంటే మరి ఇటన్నిటి కూడా సాంత్రం కావాలి కదా సార్ ఇప్పుడు గెలుపు గెలుపును ఆస్వాదించాలి గెలుపు వచ్చిన సందర్భంగా బంధువులని ఆలంగనం చేసుకోవాలి అభిషేకాలు చేసుకోవాలి పూజలు చేసుకోవాలి ప్రజలకే ఉంటుంది అనేది ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తల నుంచి లేదా మీ దానికోంచి వస్తున్న ప్రశ్న దీనికి నేను చూసేస్తారు చేస్తారు అని చెప్పేసి నేను నాకు తెలియదు కానీ బాధ్యత స్వీకరించిన వాళ్ళ యొక్క ఎలా ఉంటుందో చూడాలి సార్ ఏదైనా నేను నేను మన ఇంతకుముందు మనం అనుకున్నాం సార్ వైసీపీ ఐదేళ్ల విధ్వంస పరిపాలన మీద విచారణ జరగాలి నేను ప్రభుత్వం రాక ముందు నుంచి మాట్లాడుతున్న మాట కూడా ఇదే ఇప్పటికీ పదిహేను రోజులు అయినాయి ఈ ఐదేళ్ల విధ్వంసం మీద ఆయా సామాజిక వర్గాలు ఎందరు చనిపోయారు ఎలా చచ్చిపోయారు ఎట్లా చంపబడ్డారు ఏం అన్యాయాలు జరిగినాయి ఎక్కడెక్కడ జరిగినాయి ఇదిగా ఇవాంటి శ్వేతపత్రం ఇదండే శ్వేతపత్రం ఈ శ్వేతపత్రం రికార్సైన శ్వేతపత్రం ఇది అవసరమైన శ్వేతపత్రం పోలవరం విధ్వంసం ఓకే అమరావతి విధ్వంసం ఓకే వాటి శ్వేతపత్రాలు ఓకే ఏ అంటే అమరావతి పి అంటే పోలవరం కాని ఒక మాట ఉంది ఇక్కడ వి అంటే విధ్వంసం ఈ వి మీద శ్వేతపత్రం కావాలి ఈ విధ్వంసమే కూటమి పార్టీని గెలిపించింది ఈ విధ్వంసం చేసిన పోరాటాలే కూటమి పార్టీకి విజయాన్ని చేకూర్చుని మీరు అడిగిన అడకపోయినా ఇక్కడ మాట చెప్తా ఇస్ ద గేమ్ చేంజర్ మొన్న మొన్న కూటమి పార్టీకి వచ్చిన నూట అరవై నాలుగు సీట్లకి వైసీపీ పార్టీకి వచ్చిన పదకొండు సీట్లకు సంబంధించిన గేమ్ చేంజర్ అవ్వ ఎన్నికల్లో కొందరేమో భారతీయ జనతా పార్టీ అంటున్నారు కొందరేమో జనసేన అంటున్నారు కొంతమంది నాయకుల పేర్లు చెప్తున్నారు ఎవరు సార్ గేమ్ చేంజర్ ది గేమ్ చేంజర్ మేము సార్ గేమ్ చేంజర్ ఉద్యమించిన ప్రతి ప్రతి ఒక్కరు గేమ్ చేంజర్ అంగన్వాడీ టీచర్ గేమ్ చేంజర్ అమరావతి రైతు గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ విశాఖ ఉక్కు కార్మికుడు గేమ్ చేంజర్ నా డాక్టర్ సుధాకర్ గేమ్ చేంజర్ ఇస్తే ప్రభుత్వం మారింది సార్ గారు వినదలుచుకుంటే చెవులు ఉంటే వినండి కర్ర కఠోరంగా ఉంటుంది జాషువ గారి యొక్క గండరగండ ప్రాణం ఇస్తే ప్రభుత్వం వచ్చింది మానమిస్తే ప్రభుత్వం వచ్చింది కన్నీళ్లు ఎర్రగా మారితే ప్రభుత్వం వచ్చింది నో గ్రేమ్ చేంజర్ వీఆర్ ది గ్రేమ్ చేంజర్ పూలదండలో దారంలాగా దారం ఉద్యమాలు దానిని గుర్తించగలిగితేనే దానిని గుర్తించగలిగితేనే పరిపాలన దానిని హక్కులు చేర్చుకోగలిగితేనే పరిపాలన వారికి పరిపాలన భాగస్వామ్యం ఇస్తేనే పరిపాలన ఇదైతే చెప్పాలండి అంటే ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నాను అంటే చెప్పాలి మరి వినిపించినప్పుడు కొద్దిగా గట్టిగా పిలిచాం వినిపించే వాళ్ళకి చిన్నగా జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించదు కాబట్టి గట్టిగా అరిచి అరిచి చెప్పాను నేను బాలకోటయ్య బల్లాలు బగ పగలగొడతాడు అని ఒక బిరుదు వచ్చింది నాకు బాలకోటయ్య అంటే బాలాలు బగలగొడతాడు బదిలీ బల్లలు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన విడుదల కోసం బలాలు బగలగొట్టావు అన్ని ఛానల్లో అందుకని దాన్ని గుర్తించాలి అంటే వేదన నుంచి వచ్చే తప్పనిసరి నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే నేను ఆ కుటుంబాన్ని చూశా అరే భారీదనిపోతే నష్టపరిహారం అడగట్టు చెప్పండి సార్ మనం మనకే భార్యలు ఉండాలి మనకే భార్యలు ఉండాలి మనకే బిడ్డలు ఉన్నారు ఏ అవ్వలేడు పోలీస్ స్టేషన్లో పోలీసులు దగ్గరకు వచ్చే శిరోమణం చేస్తే ఏం చేయాలి చెయ్యాలి అనంతబాబుని ఏం చేస్తారు ఏం చేస్తారు సార్ ప్రశ్న లేదు కదా పోనీ ఎర్ర బుక్ ఏమైనా తర్వాత చూస్తామంటే బ్లూ పుస్తకం చూడండి నా బ్రూ నా బ్లూ బుక్ అయినా పరిష్కరించింది మహాభేదన కూడా ఇదే ఏదైనా అండి చూడాలి చూస్తారని కూడా నమ్ముతున్నాను సార్ చూస్తారని కూడా నమ్ముతున్నా నేనేం ప్రభుత్వం మీద చూడరో చెయ్యరో అనే మాటలు అయితే నేను అనను చూస్తామని వాళ్ళు చెప్పారు కాస్త కొంత మరి కాలం తీసుకుంటారు ఏమో చూడాలి చూడాలి సార్ రాజకీయ ఆంధ్రప్రదేశ్లో ఎన్నడో మళ్ళీ ఇలాంటి ఎన్నికలు జరగవు సార్ ఇలాంటి కఠినమైన ఎన్నికలు ఎందుకంటే భయపడిపోయాం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో ఎన్నికలు జరగతి దొరుకుతాయా అసలు ఎన్నికలు ప్రశాంతంగా ప్రజాస్వామ్యతంగా ఉంటాయా ప్రజలు చైతన్యవంతంగా ఓట్లేస్తారా లేదా ఈ యొక్క నవరత్నాలకే లేదా ఈ బట్ట కార్యక్రమానికి బానిసల్లాగా మళ్ళీ తిరిగి ఆయనకి అధికారం ఇస్తారా మీకు మాట చెప్తా సీని గారు మన వైసీపీ నాయకుడు గెలిచి కలిసిండు ముఖ్య నాయకుడే బాలకోటయ్య గారు ప్రజల గొప్పని గొప్ప విఘ్నులండి ప్రభుత్వాన్ని మార్చారు సార్ అని అన్నాడు అదేంటి సార్ మీరు కూడా అంటున్నారండి అబ్బో మళ్ళీ మరోసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే పోచపోత పోసేవాడు చంపేసేవాడు రాష్ట్రం ఇలా ఉండేదిగా సార్ రాష్ట్రం అయ్యో బాబు అతగాడు వస్తే చంపటమేనండి ఇంకా వీళ్ళన్నా సరే ప్రభుత్వం వచ్చి పదిహేను రోజులు అవుతుంటే మా కక్షలు వద్దు కార్పల్యాలు వద్దు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి అయితే చంపేసేయటమే ఇళ్ళ మీదకొచ్చి అది మనం చూసాం సార్ కల్లారా చూసాం తెలుగుదేశం కార్యకర్తలో మీకు పొంగనూరులో చంద్రబాబు నాయుడు గారి యొక్క మీటింగ్ అడ్డుకుంటే ఎంతమందిని అరెస్ట్ చేసింది వంద మందిని జైలు పంపించింది వెంకటరమణి ఒక ఎస్సీ అనే దళిత నాయకుడు కాళ్ళు కట్టి చేతులు కట్టి నోట్లో గొడ్డల గుక్కి కొట్టి వీడియో తీసి పంపించారు మనం మాట్లాడుకున్నాం శ్రీని గారు మీరు గమనించండి మనం రాజకీయ నాయకులం కాదు కదా మనం గుర్తుంటుంది మరి వాడు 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 న్యాయం కావాలనుకుంటాడు కదా సార్ న్యాయం కావాలనుకుంటాడు కదా కాబట్టి ఇవన్నీ మరి నాకైతే అంటే మరి ఇలా మాట్లాడచ్చో లేదో మరి సీని గారు మీరు అడిగారు కాబట్టి ఆ విధంగా మాట్లాడుతుంది తప్ప నాకు ఏదో ఇంకొకళ్ళ మీద దేశం ఒక రాజకీయ పార్టీ మీద నమ్మకం లేదా ఇప్పుడు కూటమి పార్టీ మీద కూడా నాకేమీ వ్యతిరేకత లేదు వాళ్ళేం ఏం చూడని కానీ అంటే కార్యకర్తలు ఇలా బాధపడుతున్నారు బాధ దాని మీద ఏంటి అని చెప్పేసి అంటే ఆ లో నుంచి మాట్లాడుతున్నాను కాబట్టి తప్పనిసరిగా దీని మీద మీరు అన్నట్టుగా ఇప్పటికైనా ప్రభుత్వం ధన్యవాదాలు సార్ మీరు చెప్పినట్టు ఇన్ని దారుణాలు అక్రమాలు జరిగినప్పుడు ఇందులో చాలా వరకు సమాధానం కూడా తెలియదు కొన్ని కొన్ని మీరు చెప్పినట్టు ఒక మహిళను చంపేసి వాళ్ళ భర్తకి కనీసం ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇచ్చే అమౌంట్ కూడా ఇవ్వలేదంటే ఇంకా ఈ దాని దారుణాలను ఇంకా చూస్తూ కాదు ఖచ్చితంగా వీటి మీద యాక్షన్ తీసుకోవాల్సిందే మరి ఆ బుక్స్ ఉన్నాయో లేదో తెలియదు మరి ఇక కాలమే సమాధానం చెప్పాలి త్వరగా యాక్షన్ తీసుకుంటే ప్రజలు కూడా హర్షిస్తారు లేదంటే ఇంకా మళ్ళీ ఇంకో ప్రభుత్వం కోసం చూస్తారు చూద్దాం సార్ ధన్యవాదాలు సార్